Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తల షెడ్ వచ్చేసి దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తల షెడ్కి అయితే రావడం అయితే జరిగిందండి. ఈరోజు వారి గిత్తల షెడ్లో ఉన్నటువంటి గిత్తలు ఇవి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు న్యూ కేటగిరీ సీజన్ దిగబోతున్నాయండి ఇవి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం.
వెనక్కి తిరిగితే నయ్యం కదా. నువ్వు పడవ పట్టవయ్యా దాంట్లో దాటికెళ్ళ.
దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి
వాడు ఇచ్చి నుంచుంటాడు. సాయి చెయ్యి చెయ్యి.
గిత్తలండి ఇవి.
నా వీడియో తీస్తున్నారు, దిగాలి.
నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలండి మూడు ఇవి.
మళ్ళీ పట్టుకోవాలా? బాగుందా? కొద్దిగా తగ్గి కొద్దిగా ఉందా? అట్నే ఉంది.